రావణాసురుడు కైలాసానికి వెళ్తాడు పరమేశ్వరుని ప్రత్యక్షం చేసుకునే దానికోసం. అయితే రావణాసురుడు భగవంతుడి గురించి కొన్ని పద్యాలు అవి పాడుతుంటాడు. నందీశ్వరుడికి నవ్వు వస్తుంది. <laughs> నంది, నా భక్తినే పరిహసిస్తున్నావా? ప్రేమతో స్వామి సాక్షాత్కరించకపోతే బలిమితో ఈ కైలాసాన్ని నా లంకా ద్వీపానికి తరలించకపోతా. జయధ్వద భ్రమద్భ్రమద్భుజంగమస్ఫురా దగద్ధగద్వినిర్కమతర్కాల ఫాల హవ్యవాట్ ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. నమః శివాయం. ఓం నమః హరాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకా విమచ్చట విడంబికంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం గజిచ్చిదాంద కచ్చిదం తమంత కచ్చిదం భజే. ఓం నమః శివాయం. ఓం నమః శివాయ. ఓం నమః హరాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచక విమచ్చట విడంబికంఠ కంధరా స్మరచ్చిదం పురిచ్చిదం భవచ్చిదం గజిచ్చిదాంద కచ్చిదం తమంత కచ్చిదం భజే. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. స్వామి ప్రత్యక్షము కావా? నీవు కనిపించని ఈ శరీరం హృదా నీ రావణాసురుడు స్వామివారితో కొన్ని కొన్ని గొప్ప గొప్ప ఆత్మ ప్రయోగాలు చేసేస్తాడు. లాస్ట్కి ఆత్మని స్తంభింపజేసి తన యొక్క ఆ గర్భంలో ఉన్న ప్రేగులను తీసుకొని వీణా వాయిద్యం ఆయన చేసి భగవంతుడు ఐక్యమైపోతుంటాడు. ఇప్పుడు భగవంతుడు ప్రత్యక్షమయ్యి, నాయన కుమార రావణ, ఏం వరం కావాలో కోరుకో నాయన. రావణాసురుడు మామూలుడు కాదు కదా. యక్ష కిన్నెర గంధర్వ కింపురుష విద్యాధరులతో నాకు మరణం లేకుండా సంప్రాప్తి కలిగించు తండ్రి, తదాస్తు అని పరమేశ్వరుడు అని వెళ్ళిపోతాడు. ఆ నరుడు వా నరుడు నన్నేమి చేయగలరు అనుకుంటారు. నరుడు రూపంలోనే ఎవరు వచ్చారండి? రామచంద్రుడు వచ్చాడు. వానరుడు రూపంలో పరమేశ్వరుడే వచ్చాడు. వచ్చి దుష్ట సంహారం చేసేసి వెళ్ళిపోయాడు. కృష్ణం వందే జగద్గురు. ఈ పద్యం రోజు కానీ చదివితే పరమేశ్వరుడు నవ్వుతాడంట. ఇంకా పరమేశ్వరుడే నవ్వాడంటే ఇంకా మీ కథ చూడండి, అష్టైశ్వర్యాలు ఇచ్చేసినట్టే. కృష్ణం వందే జగత్.